శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఒక నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయ మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు మీ పేరు రాసి మీరు సాయంత్రం పూట కుదిరితే 6:30 నుండి 7 గంటల లోపు, అది మిస్ అయితే 9 నుండి 9:30 లోపు మీ ఇంటి బయటికి వచ్చేసి ఆ యొక్క నిమ్మకాయని కోసి ఆ ముక్కలను నేను చెప్పిన ప్రకారం మీరు చేసినట్లయితే మీరు కోరుకుంటున్న స్త్రీలు కానీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు వశమవటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల వశీకరణ మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను అనమాట. అయితే ఈ యొక్క మంత్ర ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే చిన్న చిన్న మంత్రాల్లో కూడా పెద్ద పెద్ద ప్రయోజనాలు పొందే చాలా ఉన్నాయండి. వాటిల్లో వచ్చేసి నిమ్మకాయ అనేది తంత్ర పూజకు కానీ లేకపోతే ఒక బ్లాక్ మ్యాజిక్ కానీ చాలా రకాలుగా ఉపయోగిస్తారన్నమాట. అంటే ఎందుకు ఉపయోగిస్తారంటే ఒక నిమ్మకాయ అనేది ఒక బలి రూపంలో ఎక్కువగా తీసుకుంటారు. అదేవిధంగా కోడిగుడ్డును కూడా ఒక బలి రూపంలో ఎక్కువగా తీసుకోవడం జరిగింది అన్నమాట. ఈ రెండింటిని ద్వారా ప్రతి ఒక్క మంత్ర ప్రయోగం, తంత్ర ప్రయోగం అనేది జరిగిద్ది. వీటిని తాంత్రిక రూపంలో విచ్చి ఎదుటి వ్యక్తులను మనం చేసి మనం ఏ విధంగా అయితే మనం లొంగ తీసుకోవాలో లేకపోతే ఏ విధంగా అయితే మనం వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలో చాలా మంత్రతంత్రాలు అనేవి ఉన్నాయన్నమాట. వాటిల్లో ఈరోజు మీకు నేను ఒక చాలా సింపుల్గా మీకు మీరుగా ఇంటికాడుండి సొంతగా చేసుకునే ఒక ప్రయోగం గురించి మీకు తెలియజేస్తానమాట. ఎంతోమంది మంత్రతంత్రాలు అదేవిధంగా ఈ బ్లాక్ మ్యాజిక్ లాంటివి మేము చేయలేకపోతున్నాము అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చేయకుండానే ఒక చిన్న ప్రయోగం అనేది మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. దీన్ని మీరు కంటిన్యూగా 3 రోజులు చేయండి. 3 రోజుల రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూస్తారన్నమాట. అయితే ఇక్కడ మనం ఏం చేసినా సరే మీరు ఎవరి మీద అయితే ఈ యొక్క ప్రయోగం చేస్తున్నారో ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీకు వాళ్ళు అంతకుముందు పరిచయం అయిన వ్యక్తులు అయి ఉండాలి. పరిచయం లేని వ్యక్తుల మీద ఇటువంటి ప్రయోగాలు అనేవి మీరు చేసినా కూడా ఫలించమాట. ఎందుకంటే మీరు ఈ యొక్క ప్రయోగం చేయటం వలన వాళ్ళలో ఒక మార్పు అనేది వచ్చేసి వాళ్ళు తెలియని మళ్ళీ ఆకర్షణ శక్తి అనేది పెరిగి మీ వైపు వాళ్ళని లాగటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి ప్రక్రియలో వాళ్ళు మీకు తెలిసి ఉంటారు కాబట్టి మీ జ్ఞాపకాలు అనేవి వాళ్ళని మీ వైపు తిప్పుకొని రావటం అనేది జరిగిద్ది అన్నమాట. అదే కానీ ఒకవేళ తెలియని వ్యక్తి మీద మీరు చేశారంటే మీరెవరో తెలియదు ఆ వ్యక్తికి, ఆ స్త్రీకి ఆమె ఎవరో మీకు తెలియదు కాబట్టి ఇక్కడ రిలేషన్షిప్ అనేది దగ్గర అవ్వడం అనేది కష్టం. కాబట్టి ఏం చేసినా సరే స్త్రీ గాని పురుషుడు ఎవరైనా సరే మీకు తెలిసి ఉన్న వ్యక్తులు అయి ఉండాలి, మీకు పరిచయం అయి ఉన్న వ్యక్తులు అయి ఉండాలన్నమాట. అటువంటి వాళ్ళను మీరు నేను చెప్పిన ప్రకారం ఏంటంటే నేను చెప్పిన 2 టయాల్లో మీరు చేసుకోవాల్సి ఉన్నది. ఎప్పుడు ప్రారంభం చేయాలి అంటే శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజులు ప్రారంభం చేయండి. 3 రోజుల్లోనే మీరు రిజల్ట్ అనేది మీరు చూస్తారన్నమాట. అయితే ఏం చేయాలి అంటే శనివారం రోజున మీరు మంచి నిమ్మకాయ ఒకటి తెచ్చుకోండి. శనివారం రోజున మొత్తం ఒక మంచి నిమ్మకాయ తెచ్చుకోండి. నిమ్మకాయ తెచ్చుకున్న తర్వాత ఇటువంటి ప్రయోగాలు అనేవి మీరు ఎవరికి కూడా చెప్పుకొని చేసుకోండి. ఎందుకంటే ఇవి ఒకరు చెప్పుకునేవి కాదు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అనేవి చేసుకోండి అన్నమాట. వీటిలో 2-3 రకాలు ఉన్నాయి. ఆ 2-3 రకాలు అనేది మీకు నేను తెలియజేస్తాను. అయితే ఫస్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ తెచ్చుకోండి. ఒక నిమ్మకాయ తెచ్చుకొని దాని మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకున్నారో చూసామో వాళ్ళ పేరు అనేది ఒక బ్లాక్ పెన్నుతో రాయండి. ఒక సైడ్ ఒక పెన్ను, ఒక సైడ్ ఒక పేరు బ్లాక్ పెన్తో రాయండి. రాసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నిమ్మకాయని తీసుకొని మీరు 2 టయాలు చెప్పారు కదా, ఆ 2 టయాల్లో ఇంటి బయటికి రాండి. ఇంటి బయటకు వచ్చేసి ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ దిక్కునైతే ఉన్నారో ఆ దిక్కుకు తిరగండి. తిరిగేసి ఒక చాకుతో ఆ యొక్క నిమ్మకాయని మధ్యకు కోయండి. మధ్యకు కోసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నేను వీడియో మీద ఇచ్చే యొక్క మంత్రాన్ని మీరు 11 సార్లు మీరు చదవలసి ఉంటుందన్నమాట. 2 సార్లు చదివి ఆ రెండు నిమ్మ బద్దలను ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ దిక్కునైతే ఉన్నారో ఆ దిక్కుకు విసిరేసేసేయండి. విసిరేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇంకా మీరు చేయవలసిన పని అయితే ఏమీ లేదు. మళ్ళీ ఆదివారం రోజున కూడా సేమ్ ఇదే విధంగా ఆ టైం అనేది గుర్తుపెట్టుకుని ఆ టైం ప్రకారం మీరు బయటకు వచ్చేసి ఆ యొక్క నిమ్మకాయ మీద వాళ్ళిద్దరి పేర్లు రాసి మీరు దాన్ని మజ్జిగ కోసిన తర్వాత ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు చదవాలి. ఆ విధంగా ఆదివారం అయిపోయింది. మళ్ళీ సోమవారం రోజున కూడా సేమ్ ప్రాసెస్లో అదే విధంగా చేయండి అన్నమాట. ఇది మన కోసం మనం చేసుకోవచ్చునా లేకపోతే ఏరే వాళ్ళ కోసం కూడా మనం చేసుకోవచ్చునా? అయితే ఇది మీకోసమైనా మీరు చేసుకోవచ్చు, లేదా వేరే వ్యక్తుల కోసమైనా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మీరు 3 రోజులు చేస్తారు. 3 రోజుల తర్వాత ఈ యొక్క ప్రయోగం అనేది మీరు ఆపేసేయండి. ఈ 3 రోజుల్లోనే ఈ యొక్క ప్రయోగం ద్వారా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుని ఈ యొక్క ప్రయోగం చేశారో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్పు అనేది రావడం కనపడింది అన్నమాట. అంటే మీ ఆలోచనలు, మీ జ్ఞాపకాలు గుర్తుకు రావడం అనేది కనపడింది. మీతో మాట్లాడాలని, మీకు దగ్గర అవ్వాలని వాళ్ళు అనేక రకాలైన ప్రయత్నాలతో మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. లేకపోతే మీ నెంబర్ అనేది వాళ్ళు తీసుకొని ఫోన్ చేయడం అనేది జరిగింది అన్నమాట. ఇది వచ్చేసి ఒకటో పద్ధతి. రెండోది వచ్చేసి సేమ్ అదే నిమ్మకాయని, అంటే 3 రోజులు, ఇది కూడా 3 రోజుల ప్రయోగమే. అదేవిధంగా మీరు అదే టైంలో బయటకు వచ్చేసిన తర్వాత ఆ నిమ్మకాయని కోయండి. కోసిన తర్వాత ఆ రెండు బద్దలు అనేవి రివర్స్లో పెట్టాలన్నమాట. ఒకటి ఈ సైడు, ఒకటి ఈ సైడు. అవి రెండు బద్దలు ఏ విధంగా అయితే ఉన్నాయో అంటే రివర్స్లో తిప్పాలంటే కుడి చేతిలో ఉన్న బద్దను ఎడమ చేతిలో తీసుకురావాలి, ఎడమ చేతిలో ఉన్న బద్దను కుడి చేతిలో తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఆ రెండుని పక్క పక్కనే పెట్టేసి దాని మీద అటొక కర్పూర బిళ్ళ ఇటొక కర్పూర బిళ్ళ వెలిగించండి. వెలిగించేసి ఈ యొక్క మంత్రం అది 11 సార్లు చదవండి. ఈ విధంగా చేసండి, ఇది చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఇచ్చింది అన్నమాట. ఈ విధంగా కంటిన్యూగా 3 రోజులు అన్నమాట. ఓకేనా? దీని రిజల్ట్ అనేది ఎంత ఫాస్ట్గా ఉంటుంది మీరు చూడండి. ఆ కాల్చి వేసిన బద్దలు అవి ఎవరు తొక్కకుండా దూరంగా విసిరేసేయన్నమాట. ఈ విధంగా మీరు ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోండి. నేను చెప్పిన ప్రకారం ఎవరైతే చేస్తారో రిజల్ట్ అనేది మీ నోటితో మీరే 10 మందికి చెబుతారు. 10 మందికి కూడా మీరు ఈ విషయం గురించి తెలియజేస్తారు అన్నమాట. ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఇచ్చేవి. కాకపోతే ఏంటంటే ఇటువంటి అందరికీ చెప్పరు కాబట్టి ఇవి ఒక తంత్ర మంత్ర యంత్ర రూపాల్లో ఉండే ప్రయోగాలు అన్నమాట. కాబట్టి ఎవరు చేసినా సరే ఒక మంచిని ఉద్దేశించి చేసుకోండి. ఒక చెడు అంటే ఒకవేళ దీంట్లో సినిమాలు చెప్పే కదా మేము మా ఇంట్లో సమస్యను బట్టి మేము వేరే వాళ్ళకి చేయవచ్చు అంటే మీరు చేయవచ్చును. కాకపోతే పేర్లు అనేది మీరు రాయకుండా వాళ్ళు ఎవరైతే ఆ సమస్యలు ఉన్నారో వాళ్ళ పేర్లను రాసేసి మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు మీరు చేయటం వల్ల ఆ ఏదైతే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు వశమవటం జరిగింది అన్నమాట. అయితే ఈ యొక్క vashikarana mantram వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను. ఆ యొక్క vashikarana mantram అనేది మీరు తీసుకోండి. చాలా చిన్న మంత్రం అన్నమాట. ఈ రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉండిద్ది.